హాయ్ అండి, welcome back to healthy Telugu cooking ఛానల్లో. ఈరోజు మీకు egg curry చూపిస్తున్నాను. egg curry అంటే అందరూ చేస్తారు, కానీ నేను పచ్చి కొబ్బరితో చేసేటటువంటి egg curry ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరితో చేస్తున్నాం కాబట్టేసి దీన్ని మనము చల్లార్చుకొని కనుక తిన్నట్లయితే ఇది ఇంకా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే దీనికోసం అయితే పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. దాన్ని నేను మంచిగా తురిమేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను కర్రీ చేయడానికి తగినంత ఆయిల్ తీసుకుంటున్నాను. నేనైతే సర్సోమ్ ఆయిల్ తీసుకుంటున్నాను. మీ దగ్గర సర్సోమ్ ఆయిల్ లేకపోతే ఏ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే సర్సోమ్ ఆయిల్ తీసుకుంటాను ప్రతి ఒక్క కర్రీస్లోకి. అది బాగా హీట్ అయిన తర్వాత నేను పోపు దినుసులు తీసుకున్నాను. ఇందులోనికి కట్ చేసినటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. మనకి సర్సోమ్ ఆయిల్ తీసుకోవడం వల్ల మన బోన్స్ అనేది హెల్తీగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా నేను ఈ ఆయిల్ని యూజ్ చేస్తాను. ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు తీసుకున్నాను. అది కూడా నేను ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. అవి కూడా ఇందులోకి తీసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మనకు కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత వీటిని తీసి నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఈ కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనికి తగినంత పసుపు తీసుకుంటున్నాను. మనకి సర్సోమ్ ఆయిల్ అంటేనే పసుపుగా ఉండిద్ది. ఇప్పుడు నేను పసుపు తీసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి కట్ చేసినటువంటి టమాటోస్ కూడా తీసుకుంటున్నాను. ఇవి ఈ విధంగా కలిపేసి మనము మూత పెట్టేసినట్లయితే టమాటోస్ మనకి త్వరగా మగ్గుతాయి, కర్రీ కూడా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నేను వీటిలోనికి తగినంత కారం తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనికి సాల్ట్ తీసుకుంటున్నాను. వీలైనంత వరకు మీరు పెద్ద సాల్ట్ని తీసుకొని ఇప్పుడు నేను ఇదంతా కలిపేసుకొని ఇంకొంచెం సేపు మనం మూత పెట్టేసినట్లయితే ఈ టమాటాలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఇది త్వరగా మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి నేనైతే ఇంట్లో రెడీ చేసినటువంటి మసాలా అనేది నేను తీసుకుంటున్నాను. ఈ మసాలా వేయటం వల్ల ఇది మంచి ఫ్లేవర్గా మంచిగా ఉండిద్ది. ఇప్పుడు ఇందులోనికి అదరక్ లసన్ పేస్ట్, ఇది కూడా కచ్చపచ్చగా దంచేసి నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చి కొబ్బరి ఇదంతా కూడా తురిమేసి పెట్టుకున్నాను సన్నగా. ఇప్పుడు దాన్ని నేను ఒక 4-5 స్పూన్లు ఎక్కువగానే తీసుకుంటున్నాను.
ఈ కొబ్బరి ఎక్కువగా తీసుకోవటం వల్ల మన కర్రీ అనేది చాలా టేస్టీగా, గ్రేవీగా, మంచి ఫ్లేవర్గా చాలా అంటే చాలా బాగుండిద్ది. కొబ్బరి ఫ్లేవర్ కాబట్టేసి తింటున్నప్పుడు దాని టేస్ట్ అయితే వేరేగా ఉండిద్ది. కర్రీ చూడడానికి చాలా బాగుండిద్ది, తినేటప్పుడు ఇంకా ఎక్కువగా తినాలనిపించేస్తుంది. ఇప్పుడు వేసిన మసాలా కొబ్బరి అంతా కూడా కలిపేసి ఈ విధంగా కర్రీకి సరిపడినటువంటి వాటర్ అయితే మనం తీసుకోవాలి. మరీ పల్చగా కాదు, మరీ చిక్కగా కాదు. కొన్ని వాటర్ తీసుకొని మనం గ్రేవీలాగా ఈ విధంగా మనం ఉడికించుకున్నట్లయితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిద్ది. ఇప్పుడు ఇందులోనికి ముందుగా ఫ్రై చేసినటువంటి ఎగ్స్ కూడా నేను తీసుకుంటున్నాను. ఈ ఎగ్స్ తీసుకొని ఫైనల్గా కొత్తిమీర కూడా నేను తీసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కనుక మనం ఉడికించుకున్నట్లయితే మనకి చాలా టేస్టీ అయినటువంటి పచ్చి కొబ్బరి
egg curry అనేది రెడీ అయిపోయింది. ఇది వేడివేడి రైస్లోకి, రోటీస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ కర్రీని మనము వేరే విధంగా కూడా యూజ్ చేయొచ్చు. కర్రీ చేసిన వెంటనే కాకుండా దీన్ని ఒక 1 అవర్ 2 అవర్ తర్వాత కనుక మనము సర్వ్ చేసినట్లయితే మనం వేసిన పచ్చి కొబ్బరి గ్రేవీ అంతా కూడా మంచిగా కలిసిపోయి మనకి ఇంకా మంచి ఫ్లేవర్ని తీసుకొస్తూ మంచి టేస్టీగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. చాలా హెల్దీ అయినటువంటి పచ్చి కొబ్బరి egg curry అనేది మనం ఇంట్లో ఈ విధంగా కనుక చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు, హెల్దీగా ఉంటారు. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్దీగా ఉండండి. Thank you for watching.